అంటే ఇప్పుడు యెహోషాపాతు భయభక్తులు కలిగిన వాడే, భక్తి కలిగిన వాడే, దేవునిలో చక్కగా ఎదుగుతున్న వాడే. కానీ ఈయన చేసిన పొరపాట్లు ఏంటి? భక్తిహీనులకు సహాయం చేయడం, దేవునికి ఎవడు శత్రువు వాడితో స్నేహం చేయడం మొదలుపెట్టాడు. అహాబు దేవునికి శత్రువు అయ్యాడు. కారణం, తాను చేసిన విగ్రహారాధనను బట్టి, తాను నడిచిన క్రియలను బట్టి, తన యొక్క నడవడికను బట్టి అహాబు దేవునికి శత్రువు అయ్యాడు. అయితే ఇప్పుడు యెహోషాపాతు పేరు కలిగిన తరువాత, ఐశ్వర్యము కలిగిన తరువాత వెళ్ళి ఎవరితో వియ్యమందాడు అంటే దేవునికి శత్రువైన వాడితో వియ్యమందాడు. చాలాసార్లు మనిషికి డబ్బు పెరిగిన తర్వాత, కొంచెం పేరు కలిగిన తర్వాత తనకన్నా గొప్పవాడితో సావాసం చేయాలి, తనతో సమానమైన వాడితో వియ్యమందుకోవాలని ఆరాట పడతా ఉంటాడు. అయితే వాడు భక్తి కలిగిన వాడా లేదా అనవసరం, వాడి యొక్క స్థితిగతులు ఏమిటి అనవసరం, వీడు దేవునికి యోగ్యుడుగున్నాడా లేదా అనవసరం, వాడికి ధనం ఉంది, నాకన్నా గొప్పవాడు, నాకన్నా పేరు కలిగిన వాడు అని చెప్పి వాడితో సావాసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం మనం. యెహోషాపాతు చేసిన పని ఏమిటి అంటే దేవునికి శత్రువైన వాడితో స్నేహం చేయడం ప్రారంభించాడు. చాలాసార్లు మనం ఏ పని మొదలెట్టినా ఎందుకు నాశనం అయిపోయింది చెప్పనా? చాలాసార్లు అర్థం కానటువంటిది ఏంటంటే, చాలామంది చెప్పి మాట్లాడే అయ్యగారు, నేను ఏది మొదలెట్టినా ఎందుకోనండి కలిసి రావట్లేదు, ఏది మొదలెట్టినా ఎందుకో నాకు దేవుడు ప్రతిఫలం ఇవ్వట్లేదు, నేను చాలా భక్తిగా ఉంటానండి, నేను చాలా ప్రార్థనగా ఉంటానండి, నేను చాలా దేవుడు అంటే గౌరవిస్తానండి అని అంటాం. కానీ ఏది చేద్దామన్నా, చిన్న వ్యాపారం చేద్దామన్నా, చిన్న వ్యవసాయం చేద్దామన్నా, చిన్న ఉద్యోగం చేద్దామన్నా, ఏ పని చేద్దామన్నా, ఏది మొదలెడితే దానిలో నాశనమే. ఎందుకు ఫలించదు? కారణం తెలుసా? మనము చెడ్డవారితో కలిసి చేసే పని ఏది వర్ధిల్లదు.